Hello my dear family members, welcome back to our channel. ఇందాక లైవ్లో చెప్పా కదా, ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ peddimovie గురించి. అదే మా నాన్న అందరికీ ఫేవరెట్ గ్లోబల్ స్టార్, ఆయన గురించి ప్రత్యేకించి చెప్పవసరలా. ఆయన అంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న పెద్ది సినిమా గురించి పూల చొక్కా నవీన్ మీకు తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో సినిమాస్ రివ్యూ చెప్తూ ఉంటాడు. ఆయన ఒక మాట అన్నారు, అంటే ఒక గ్రూప్లో డిస్కషన్లో అసలు ఎవరు ఏమీ మాట్లాడలేదు, ఈయన కలిగించుకొని మీకు పెద్ద సినిమా స్టోరీ తెలుసా, నాకు తెలుసు అన్నాడు. మరి పాపం ఆయనకి ఎవరు చెప్పారో, ఆ buchibabu దగ్గర కూర్చోబెట్టుకొని రాయా బాబు బంగారం పెద్ద సినిమా స్టోరీ ఇది, నేను ఇంకా రామ్ చరణ్ హీరో అనుకుంటున్నాను, వద్దొద్దు నాకు నువ్వే కావాలి అని పూల చొక్కా నవీన్కి దగ్గరుండి కూర్చోబెట్టి స్టోరీ చెప్పాడు. మీకు తెలియదేమో ఈ స్టోరీతో నువ్వు సినిమా తీస్తాను హిట్ అవుద్దా లేదా అన్న విధంగా మళ్ళీ దీంట్లో చికిరి బుకిరి, ఇది మరీ ఒక వెటకారంగా మాట్లాడడం ఈ చికిరి బుకిరి అనే మాట కూడా. ఒరే ఎర్రి పప్పన, పదిహేను కోట్ల మందికి నచ్చిన సాంగు బొగడా నీకు నచ్చితే ఎంత నచ్చకపోతే ఎంతరా? నా నెత్తి మీద బొచ్చు ఇంతమందికి నచ్చిన సాంగు ఈ బొచ్చు ఒక్క ఎంటకివి, నీకు నచ్చితే ఎంత నచ్చకపోతే ఎంత? అసలు అంత పెద్ద స్టార్ అనే రేంజ్ నీకు ఉందారా ముందు? పోనీ మా రామ్ చరణ్ని పక్కన పెట్టేసి buchibabu అంత రేంజ్ అని నీకుందారా? ఏ మరి అంత పెద్ద పోటుగాడివి త్రూముగాడివి అయితే మరి నువ్వు స్టోరీలు తీసి రాసి సినిమా తీయచ్చు కదరా. ఎంతప్పటికి అవతల మీద బతకడం ఏంట్రా చండాలంగా మీరు? ఈ అమ్మ జీవితం. నువ్వు నీ కాసు మగాడివిరా, నువ్వు నిజంగా నీ నీ అసలు నువ్వు తీస్తే సినిమా సూపర్ హిట్. మరి తీ, వాళ్ళందరిని అంటావు ఎందుకు ఎర్రిపప్ప? నువ్వు తీ, నువ్వు తీసి సినిమా హిట్ కొట్టి నేను తీసాను హిట్ కొట్టాను ఇలాంటి స్టోరీ నువ్వు చూపి. ఒరే ఆ సినిమా కనీసం ట్రైలర్ కూడా రాలేదురా, అప్పుడు ఆ సినిమా దెంగిందని నువ్వు చెప్పేస్తున్నావు. ఫ్యాన్స్ అందరి మీద పడితేరా నీ పరిస్థితి ఏంటో తెలుసారా నీకు? నీకు అర్థమవుతుందా? దేనికి రా ప్రతిదీ కాంట్రవర్సీ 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 దేనికి? ఆల్రెడీ ఒకసారి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాలనుకుంటా దీని మీద, అయినా సిగ్గులేదు. ఏ మన బతుకులకి సిగ్గెందుకులే, అవతల వాళ్ళ మీద రాయేయడం, బురద మన మీద పడితే తుడుచుకొని వెళ్ళిపోవడం, ఇదే కదా మన బతుకులు. ఇలాగేగా మనం బతకాలి.
ఒక సినిమా తీస్తున్నారంటే ఎంతమంది బతుకుతున్నారో తెలుసా ఆ సినిమా మీద? ఒరే రెండు వందలు పెట్టి సినిమా టికెట్ కొని సినిమా చూసి వచ్చి నాకు నచ్చలేదని నువ్వు ఎలా అయితే మొహం మీద పెడుతున్నావో, ఆ రెండు వందలు నువ్వు పెట్టిన మాటకి విలువిచ్చి నీ ఫాలోవర్స్ ఆ సినిమాకి వెళ్ళడం మానేస్తారు. నిన్ను నమ్మినోళ్ళు, సీరియస్గా చెప్తున్నా. ఏ మా అన్నకు నచ్చలేదంటే కదా ఏముండదులే అని చెప్పేసి నిన్ను నమ్మిన వాళ్ళు పోవడం మానేస్తారు. ఒక్కలో నీ రెండు వందల కోసం వాళ్ళు రెండు వందల కోట్లు పెట్టి తీసిన సినిమాని వేస్ట్ అని చెప్తున్నావు నువ్వు. నీ రెండు వందలు ఎక్కువ, వాళ్ళు రెండు వందల కోట్లు ఎక్కువ. వాళ్ళకి ఏం గుద్ద బలిసి పెడుతున్నారా? సారీ అండి, తప్పుగా అనుకోవద్దు. వాళ్ళకి ఏమన్నా బలిసి పెడుతున్నారా? ఒరే ఏదో ఒకటి ఎంటర్టైన్ చెయ్యాలి, ప్రజలకి కొంచెం ఏదో ఒకటి చూపించాలి, సినిమా ద్వారా చెప్పాలి అని ఒక ఆత్రం రా వాళ్ళకి. ప్రొడ్యూసర్లకి ఏమన్నా డబ్బులు ఎక్కువ ఉండి ఆ తీసుకుంటారా ఫ్లాప్లు ఇచ్చుకుంటారా మేము కట్టేసుకుంటాం అని చెప్పేసి అనుకున్నా. ఒక సినిమా వల్ల బాగుపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదే సినిమా వల్ల నాశనం అయిపోయిన వాళ్ళు అంతకంటే ఎక్కువ మంది ఉన్నారా. అదొకటి గుర్తుపెట్టుకో. సినిమా ఎప్పుడైనా సరే ఫ్యాషన్గా తీస్తారు అంతే తప్ప వాళ్ళు ఏదో అను అంటే ఉన్నారు చాలా వరకు నీలాంటి తలపాని నేతలు ఇండస్ట్రీలో ఉన్నారు, లేకుండా అయితే లేరు. కానీ ఎవడైనా సరే ఒక పని చేస్తున్నాడంటే ఆ పని మీద వాడు ప్రాణం పెట్టే చేస్తాడు. ప్రాణం పెట్టకుండా అయితే వాడు ఆ పని చేయడు. వాడు ఆ పని చేస్తున్నాడంటే దాని మీద వాడు జీవితం ఆధారపడి ఉందని ఫీల్ అవుట్ చేస్తాడు అదంతా. కొన్ని కొన్నిసార్లు విజయం అనేది అందరికీ రాదురా, నేను క్లియర్గా చెప్తున్నా. అన్నిసార్లు మనకు రాదు, అందరికీ ఒకే ఒకేసారి రాదు. సారీ అంటే కొంచెం అంతెందుకు, గేమ్ చేంజర్ ట్రిపుల్ ఆర్ బీభత్సమైన హిట్ కదా, గేమ్ చేంజర్. మళ్ళీ పెద్ద డైరెక్టర్, చాలా పెద్ద డైరెక్టర్, పెద్ద production house, mega power star, hit అవ్వలా. తప్పెవరిది అంటే శంకర్ గారు ఈ సినిమా ప్యాప్ ఫ్లాప్ అవ్వాలనే తీసారా, లేకపోతే రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ హిట్ ఇచ్చావులే ఇది పోతే పోయిందిరా అని చెప్పేసి నీరసంగా ఏమన్నా తీసారా, లేకపోతే ఆ డబ్బులు పెట్టిన దిల్ రాజు ఏమన్నా తెలివి తక్కువడా? తెలివి తక్కువడా దిల్ రాజు? ఎవడు ఏ సినిమా తీసినా వాడి ప్రాణంగా పెట్టే తీస్తాడు. అవి కొన్ని కొన్నిసార్లు ఫ్లాప్ అవుతాయి, కొన్ని కొన్నిసార్లు హిట్ అవుతాయి. అది సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చే రిజల్ట్ని బట్టి ఉండాలా. నువ్వు సినిమా రిలీజ్ అవ్వకముందే నువ్వు అది ఫ్లాపు, అది అట్టర్ ఏంట్రా ఇది?
నిన్న ఒక అన్న మెగా అభిమానే నాకు, అంటే నేను కొంచెం ఫాలో అవుతుంటా అన్నని వీడియోస్. ఆ అన్న చెప్తున్నాడు, ఆ నెంబర్ దొరికిందంట pollachokka నవ్వింది. ఫోన్ చేస్తే రీఛార్జ్ చేయించుకోలేదని చెబుతుందంట. ఒరే నువ్వు పెద్ద కోటీశ్వరుడు, నీ ఫీలింగ్ కదరా, మరి ఫోన్కి రీఛార్జ్ చేయించుకోకపోవడం ఏంట్రా చండాలంగా దరిద్రుడా, ఏం పీకడానికి రా మరి ఇంక నువ్వు. ఒక్కటి చెప్తున్నాను భయ్యా, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. తెలిసి తెలియక ఏది మాట్లాడద్దు, అది నిజం. ఎంత పెద్ద హీరో అయినా సరే విజయం రాకపోతే వెనకబడి ఉండాల్సిందే. ముప్పై సంవత్సరాలు ఏకఛత్రాపతి, సారీ నాకు నోరు తిరగదు, కొంచెం నేలకు మందు ఏమనుకోకండి. ముప్పై సంవత్సరాలు నెంబర్ వన్ స్థానంలో మెగాస్టార్ చిరంజీవి గారు కొనసాగారంటే ఆయన ఎంత హార్డ్ వర్క్ చేసి ఉండాలి, ఎంత కష్టపడి ఉండాలి. ఆయన తర్వాత ఇప్పుడున్న జనరేషన్లో ఎవరిని నెంబర్ వన్ స్టార్ అనట్లేదు, ఎవరు అనట్లేదు. మా స్టార్ గొప్ప అంతే, మా స్టార్ పాన్ ఇండియా, మా స్టార్ సూపర్, మా స్టార్ ఈవెన్ ప్రభాస్ని కూడా పాన్ ఇండియా స్టార్ అంటున్నారే తప్ప నెంబర్ వన్ స్టార్ అని అనట్లేదు. నేను క్లియర్గా చెప్తున్నాను కదా, వాళ్ళ కష్టం లేకుండా వాళ్ళ పొజిషన్కి వెళ్ళరు. అది ఒకసారి గుర్తు గుర్తుపెట్టుకోండి ఏదైనా మాట్లాడే ముందు. డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ వాళ్ళ కష్టం లేకుండా వాళ్ళ పొజిషన్కి వెళ్ళలేరు. పోనీ వాళ్ళలా నువ్వు చేసి చూపించు, వాళ్ళు తప్పని నువ్వు చేసి చూపించి నిరూపించి అప్పుడు మాట్లాడు, నీ మాటకి ఏకీభవిస్తారు. అలా ఏం లేకుండా వాళ్ళ కష్టాన్ని నీ జోకుల కోసం, నీ నోటి దూల కోసమే వాడుకొని ఎందుకు భయ్యా? ఏమొస్తుంది? రెండు నిమిషాల నీ ఆనందం కోసం వాళ్ళ కష్టాన్ని నువ్వు ఎగతాళి చేస్తున్నావు. నీకు అది అర్థమవుతుందా? రెండు వందల మూడు వందల కోట్లు పెట్టి తీసేది నీ ఎగతాళి మాటల కోసమా భయ్యా? ఏది నీ జోబులోంచి ఒక కోటి రూపాయలు తీసావు, సినిమా తీసి చూద్దాం నీ బతుక్కి, నువ్వేంటో తెలుస్తుంది భయ్యా. ఒక్కటంటే ఒక్కటే చెప్తున్నాను భయ్యా, మీ అగత మీ అవసరానికి, మీ ఎగతాళితనానికి, నోటికొచ్చిన మాటలకి అవతల వాళ్ళ జీవితాలని బలి చేయొద్దు. అంటే ఇప్పుడు వీడు మాట్లాడటం వల్ల వాళ్ళకి ఏమైనా అయిందా అంటే అలాగే ఎంతకే దానికి ఏమవదు. అక్కడ ఉంది ఎవరు గ్లోబల్ స్టార్, ఇలాంటి బొచ్చులో ఎంటకలు బొచ్చుడు ఉంటాయి. కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే బెటర్ అని నా ఫీలింగ్ భయ్యా. ఎవరినైనా నొప్పించుంటే సారీ. మా అన్న మెగా పవర్ స్టార్ అక్కడ పెద్ద కొడుతుంది చూడు, దీని తల్లి నెక్స్ట్ లెవలే. సైనింగ్.